Phone ట్యాపింగ్కి సంబంధించిన కేసు విచారణ జరిగే కొద్దీ కొత్త కొత్త పేర్లు తెర మీదకు వస్తున్నాయి, సంచలనాత్మక విషయాలు తెర మీదకు వస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు అనేక మలుపులు తిరుగుతూ ఉంది. ఒక్కరితో ప్రారంభమైనటువంటి కేసు ప్రస్తుతం ఐదారుగురు చుట్టుకుంది. అప్పుడు వాళ్ళ నుంచి తీసుకునేటటువంటి సమాచారంతో చాలా కీలకమైనటువంటి నేతల పేర్లు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. భుజంగరావు చెబుతున్నటువంటి పేర్లు కొంతమంది కీలక బీఆర్ఎస్ నేతలకు టార్గెట్ చేస్తున్నట్లుగా కనపడుతుంది. వారి పేర్లు బయటపెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ దర్యాప్తులో మరిన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం కనపడుతుంది. అంతిమంగా ఎక్కడికి వెళుతుంది దర్యాప్తు, ఎవరిని ఎవరికి చుట్టుకుంటుంది దర్యాప్తు అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు దొరికినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. Praneeth Rao మొదలు పెడితే భుజంగరావు, తిరుపతన్న ఇలా అందరి స్టేట్మెంట్స్ తీసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి వివరాలు సేకరిస్తూ ఉన్నారు. అరెస్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వివరాల ప్రకారం మరికొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ నుంచి వాంగ్మూలాలు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి పేర్ల నుంచి మరికొంతమందిని అరెస్ట్ చేసి మళ్ళీ ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఒక సైకిల్గా జరుగుతుంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో మనకి బీఆర్ఎస్ కీలక నేతల పేర్లు బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు అధికారుల పర్వం ముగిసినట్టుగా కనపడుతోంది. పోలీసు అధికారుల పర్వం ముగిసింది. ఇక రాజకీయ నాయకుల పర్వం మొదలవబోతున్నట్టుగా తెలుస్తోంది. రాజకీయ నాయకులు ఎవరు, ఆ కీలక బీఆర్ఎస్ నాయకులు ఎవరు? ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో జరిగినటువంటి ఈ ట్యాపింగ్ కార్యక్రమంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతల పేర్లు బయటకు వచ్చే అవకాశం కనపడుతుంది. ఇంకా ఇప్పటి వరకు ఆ ప్రక్రియ ప్రారంభం కాలేదు. ఎందుకంటే వీరిచ్చే వాంగ్మూలాల ఆధారంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేయాల్సి ఉంటుంది. సో ఆ వాంగ్మూలాలను ఇప్పుడు తీసుకున్నారు. ఆ వాంగ్మూలాల నుంచి ప్రస్తుతం కొంతమంది పేర్లు, ఒక ఇద్దరు పేర్లు అయితే తెలిసినట్టుగా తెలుస్తోంది. Praneeth Rao, భుజంగరావు, తిరుపతన్న ఈ వీరిచ్చినటువంటి స్టేట్మెంట్లను పోలీసులు విశ్లేషిస్తూ ఉన్నారు. విచారణలో ఇద్దరు బీఆర్ఎస్ ముఖ్య నాయకుల పేర్లు వెల్లడించినట్టుగా తెలుస్తుంది. భుజంగరావు, తిరుపతన్న విదేశాల్లో కొన్న టెక్నాలజీకి డబ్బు ఎవరు సమకూర్చారనే దానిపై పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ట్యాపింగ్ టెక్నాలజీ కోసం Praneeth Rao టీం భారీగా నిధులు ఖర్చు చేయడంతో ఆ టీంలో పనిచేసిన అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. రేపు మరికొందరు అధికారులను ప్రశ్నించబోతూ ఉన్నారు. మరోవైపు రేపు ముగ్గురు నిందితుల కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేయబోతూ ఉన్నారు. ముగ్గురు నిందితులను కలిపి విచారించే అవకాశం కనపడుతోంది. సాధారణంగా ఇట్లా అంటే క్రైమ్లో పాల్గొన్నటువంటి సహా నిందితులందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి, విడివిడిగా కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్స్ తీసుకుని టాలీ చేసి చేసేటటువంటి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. సో ఆ ఇన్వెస్టిగేషన్ కోసం కస్టడీకి కోరుతూ పోలీసులు పిటిషన్ వేయబోతూ ఉన్నారు. రైట్, ఎవరు ఆ ఇద్దరు? ఆ ఇద్దరు నుంచి మరికొంతమందికి వెళ్ళే అవకాశం ఉందా? ఈ హైరార్కీ టాప్ ప్రియారిటీకి ఎక్కడికి వెళ్తుంది? ఈ ఈ మొత్తం అంతా కూడా కేసు అంతా కూడా ఎవరి మెడకి చుట్టుకోబోతుంది అనేది ప్రస్తుతం ఆసక్తికర చర్చ జరుగుతుంది. మా ప్రతినిధి సురేష్ దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి లైన్లో అందుబాటులో ఉన్నారు. సురేష్, ఏంటి, ఎవరెవరి పేర్లు బయటకు రాబోతూ ఉన్నాయి? అధికారుల పర్వం ముగిసినట్టుగా కనపడుతుంది. పోలీసు అధికారులు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు బీఆర్ఎస్ నేతలకు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఉచ్చంతా కూడా.